కొండల వైపు నా కనులెత్తి కోకువతో నేను కోకువతో నేను కొండల వైపు నా కనులెత్తి కోకువతో నేను నేను కుమిలెదనా. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మా ప్రభా, మహిమ కలిగినటువంటి మీ సన్నిధిలో ప్రభా, నీ వైపు మా చేతులు ఎత్తుతున్నామయ్యా. మా హృదయ నేత్రాలు నీ వైపు తెరచి మా ప్రభా మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. నీవు మాతో ఉన్నటువంటి దేవుడవు ప్రభా, నీవు మాకు అండగా ఉన్నటువంటి దేవుడవు మా ప్రభా. అయినా మా దాహమును తీర్చగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి దేవుడవు నీవయ్యా అని అందరం రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా సర్వకృపానిధివే, సంపదల సర్వకృపానిధివే, సంపదల సకలము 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 అందరము సకలము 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 చేయగలని అందరూ స్వరమెత్తి పాడదామా? సకలము చేయగలని యేసయ్య, ఆయన సకలము చేయగలిగిన దేవుడు ఆయన. ఇప్పుడు కొండల వైపు నా కన్నులెత్తి ఓ ఆ కోకువతో నేను.
ఒక్కరు కూడా మౌనంగా ఉండొద్దు, స్వరమెత్తి పాడాలి. ఏ ఒక్కరు కూడా మౌనంగా ఉండొద్దు, హృదయపూర్వకంగా అయ్యా కొదువతో నేను ఎలా ఉండాలి ప్రభువా? ఓ స్తోత్రం. కొదువతో నేను నిత్యము కదలని సీయోను కొండపై నిత్యము కదలని సీయోను కొండపై. యేసయ్యా, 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 నీదు ముఖము యేసయ్యా, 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 నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా. యేసయ్యా, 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 నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా. కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను, కొదువతో నేను కుమిలెదనా. కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా. కొదువతో నేను కుమిలెదనా.
యేసయ్యా, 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 నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదారినారా. యేసయ్యా, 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 హల్లెలూయా. కలలరా ఓ రఘురలరమశందలరమాలెలూయా. నా కుమార్తె బేబీ రాణి, నీ అంతరంగంలో ఉన్న ఆ ఆశ, ఆ మనసు, హృదయ హృదయ రహస్యం ఎరిగినటువంటి దేవుడు ఆయన చూస్తూ ఉన్నాడు. అనేక సంవత్సరాల నుంచి నువ్వు అనుకున్నటువంటి ఆ ఆలోచన, నీకున్నటువంటి ఆ నిరీక్షణ దేవుడు దాన్ని నెరవేర్చబోతున్నాడు త్వరలోనే. రియా జమ కుల రమ షకి రందల రబ. నీ ఆశను దేవుడు తృప్తిపరిచి నీ అంతరంగములో ఆనందములు, సంతోషములు నువ్వు నమ్మి నిరీక్షిస్తున్నటువంటి నీ దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఎక్కడైతే నీకు లోటు అని నువ్వు అనుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో ఇది తక్కువ నేను అనుకుంటున్నావో, దాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు. దాన్ని దేవుడు ఫుల్ఫిల్ చేయబోతూ ఉన్నాడు. దయగలిగిన మా యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో ఉన్నందుకు నిండు మనసుతో వందనాలు. పర్వతములు సైతం మైను వలె కరిగిపోయాయి. మీ ప్రశస్తమైనటువంటి సన్నిధిని మా మధ్యలో ఉంచినందుకే స్తోత్రాలు. మా మధ్యకు దిగి వచ్చినందుకే మీకు స్తోత్రాలు ప్రభా.